శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీం శ్రీయై నమః. అక్టోబర్ ఇరవై దీపావళి పర్వదినం సందర్భంగా కాలి అందెలు గల్లు గల్లుమని సంవత్సరం మొత్తం మీ గృహంలో ధనలక్ష్మీదేవి ఆనంద తాండవం చేయాలంటే, అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే, దరిద్ర దేవతని ఇంట్లో నుంచి తరిమి కొట్టాలంటే, లక్ష్మీదేవిని ఇంట్లోకి స్వాగతించాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవయో తేదీ సోమవారం ప్రదోషకాలంలో అమావాస్య తిథి ఉంది. ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథం ప్రకారం ఎప్పుడైనా సరే ఆశ్వీజ మాసంలో ప్రదోషకాలంలో అమావాస్య తిథి ఉన్న రోజు దీపావళి పండుగ నిర్వహించుకోవాలి. కాబట్టి అక్టోబర్ ఇరవై సోమవారం రోజు సాయంకాలం పూట దీపావళి విధి విధానాలు పాటించాలి. ఈ దీపావళి విధి విధానాల్లో ముఖ్యమైనది ఏంటంటే దీపావళి రోజు అందరూ తప్పకుండా అభ్యంగన స్నానం చేయాలి. ఎందుకు చేయాలి అంటే ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే తైలే లక్ష్మీర్ జలే గంగా దీపావళి తిథౌ వసేత్ అలక్ష్మీ పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే అంటుంది శాస్త్రం. అంటే అర్థం ఏంటంటే తైలే లక్ష్మి, దీపావళి రోజు నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది, జలే గంగా, నీళ్ళల్లో గంగాదేవి ఉంటుంది. అందుకే దీపావళి రోజు ఎవరైనా నువ్వుల నూనె శరీరానికి రాసుకొని తలంటు స్నానం చేస్తే దానివల్ల గంగా స్నాన ఫలితం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి దీపావళి రోజు అందరూ ఇలా స్నానం చేయాలి. అలాగే స్నానం చేసేటప్పుడు కూడా దీపావళి రోజు మీరు స్నానం చేసే ముందు స్నానం చేసే నీళ్ళల్లో ఒక స్పూన్ పెరుగు కలుపుకొని స్నానం చేయండి. ఇంకా వీలైతే తమలపాకుతో స్నానం చేసే నీళ్ల మీద శ్రీం అనే అక్షరం రాసి ఆ నీళ్లతో స్నానం చేయండి. లక్ష్మీ కటాక్షం ఇంకా సులభంగా కలుగుతుంది. అలాగే దీపావళి రోజు సాయంకాలం పూట అందరూ తప్పకుండా ఇంటి గుమ్మం ముందు గోధుమల దీపాన్ని వెలిగించాలి. ఇది చాలా శక్తివంతమైన దీపం. దీపావళి రోజు చీకటి పడ్డాక ప్రతి ఇంటి గుమ్మం ముందు ఈ గోధుమల దీపం ఎలా వెలిగించాలంటే, గోధుమలు ఒక కుప్పలాగా ఇంటి గుమ్మం ముందు పోసి ఆ గోధుమల కుప్ప మీద ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి పత్తితో చేసిన ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. గోధుమల కుప్ప మీద మట్టి ప్రమిద ఉంచి ఒత్తులు వేసి నూనె పోసి వెలిగిస్తే దాన్ని గోధుమల దీపం అంటారు. అయితే మీరు పెద్ద మట్టి ప్రమిదను ఉపయోగించండి. దానికి కారణం ఏంటంటే మీరు దీపావళి రోజు సాయంకాలం పూట వెలిగించిన ఈ గోధుమల దీపం ఎంత ఎక్కువసేపు వెలిగితే అంత మంచిది. అర్ధరాత్రి వరకు వెలిగితే చాలా మంచిది. మర్నాడు తెల్లవారుజామున వరకు వెలిగితే ఇంకా మంచిది. వీలైనంతసేపు వెలగాలంటే పెద్ద మట్టి ప్రమిదను ఉపయోగించండి. ఆ గోధుమల దీపం కొండెక్కాక గోధుమలు ఏం చేయాలని అందరికీ సందేహం కలుగుతుంది. ఆ గోధుమల దీపం కొండెక్కాక ఆ గోధుమలు నానబెట్టి ఆవుకు తినిపించండి, లేదా ఆ గోధుమలన్నీ పారే నీళ్లలో వదిలిపెట్టండి, లేదా ఆ గోధుమలు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి, లేదా ఎవరికైనా దానం ఇవ్వండి. వీటిలో ఏదైనా చేయొచ్చు. కానీ దీపావళి రోజు సాయంకాలం పూట మాత్రం గోధుమల దీపాన్ని ఇలా వెలిగించాలి. అలాగే దీపావళి రోజు లక్ష్మీదేవి దీపం రూపంలో ఆవిర్భవించిందని మనకు పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి మీ ఇంట్లో ఖచ్చితంగా దీపాలు పెట్టాలి. దీపావళి రోజు అందరూ ఇంటి గుమ్మం ముందు దీపాలు పెడతారు. అయితే ప్రత్యేకమైన విధి విధానాలతో దీపాలు పెడితే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ దీపాలు ఎలా పెట్టాలంటే ఖచ్చితంగా హాల్లో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఈ ఎనిమిది ప్రదేశాల్లో ఖచ్చితంగా మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించండి. అప్పుడు అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. ఇంటి గుమ్మం ముందు అందరూ దీపాలు వెలిగిస్తారు, కానీ హాల్లో ఇలా ఎనిమిది దిక్కుల్లో దీపాలు ఎక్కువ మంది వెలిగించరు. దీపావళి రోజు హాల్లో ఎనిమిది దిక్కుల్లో కూడా మట్టి ప్రమిదలు ఉంచి ఇలా దీపాలు వెలిగించండి. అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత దరిద్రాన్ని తరిమి కొట్టడానికి టపాకాయలు కాల్చాలి. అది టపాకాయలు కాల్చటంలో ఉన్న అంతరార్థం. అసలు దీపావళి అంటేనే అర్ధరాత్రి పూట చేసే విధి విధానాలకు ప్రాధాన్యత ఉన్న రోజు. దీపావళి రోజు సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి అలక్ష్మీ నిస్సరణం అనే విధి విధానం పాటించాలి. అక్టోబర్ ఇరవై సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటలకి అందరూ కూడా ఇంట్లో ఈ అలక్ష్మీ నిస్సరణం చేయాలి. అలక్ష్మీ నిస్సరణం అంటే అర్థం ఏంటంటే, అలక్ష్మి అంటే దరిద్ర దేవత, నిస్సరణం అంటే తరిమి కొట్టడం. దరిద్ర దేవతని ఇంట్లో నుంచి తరిమి కొట్టాలి. అలా తరిమి కొట్టాలంటే దీపావళి రోజు అందరూ ఒక కొత్త చీపురు కొనాలి. ఆ కొత్త చీపురుతో అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఇల్లంతా చిమ్మి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత రాళ్ల ఉప్పు నీళ్లల్లో కలిపి ఆ నీళ్లతో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకోవాలి. అప్పుడు ఇంట్లోంచి దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో నిసి పూజ అనే పేరుతో లక్ష్మీ పూజ చేయాలి. ఆ పూజ ఎలా చేయాలంటే పూజా మందిరంలో దీపారాధన చేసి లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు తీసుకుని ఆ నూట ఎనిమిది రూపాయి బిళ్ళలతో లక్ష్మీదేవి ఫోటోకు పూజ చేయాలి. ఒక్కొక్క రూపాయి బిళ్ళ లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచుతూ లక్ష్మీ అష్టోత్తరంలో ఉన్న ఒక్కొక్క నామం చదవాలి. అంటే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామాలు చదువుతూ నూట ఎనిమిది రూపాయి బిళ్ళలతో లక్ష్మీ పూజ చేయాలి. నూట ఎనిమిది రూపాయి బిళ్ళలతో పూజ చేశాక హారతి ఇచ్చి తీపి పదార్థం నైవేద్యం పెట్టాలి. అంటే పటిక బెల్లం కానీ పంచదార కానీ ఇలాంటివి ఏదైనా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే దీన్ని దీపావళి రాత్రిపూట చేసే నిశిలక్ష్మీ పూజ అనే పేరుతో పిలుస్తారు.
ఇలా ఏ ఇంట్లో అయితే ఇంటి యజమాని అలక్ష్మి నిస్సరణం చేశాక, దరిద్ర దేవతను తరిమి కొట్టాక దీపావళి అర్ధరాత్రి పూట ఈ నిశిలక్ష్మి పూజ చేస్తారో ఆ ఇంట్లో సంవత్సరం మొత్తం అష్టలక్ష్ములు ఆనంద తాండవం చేస్తారు. కాలి అందెలు గల్లు గల్లుమని స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. పూజ పూర్తయిపోయిన తర్వాత మర్నాడు ఉదయం స్నానం చేసి ఆ పూజలో ఉన్న నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో లేదా ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. కొంతమంది దీపావళి అర్ధరాత్రి పూట నిశి హోమం అనే పేరుతో లక్ష్మీ హోమం కూడా చేస్తారు. ఇది ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి అక్టోబర్ ఇరవై దీపావళి సందర్భంగా అందరూ కూడా నిశి లక్ష్మీ పూజ చేయండి. అత్యద్భుతమైనటువంటి అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోండి. తప్పకుండా అలక్ష్మీ నిస్సరణం పేరుతో జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టండి.